Lala Winda అది boleh.
Hello, welcome to Annu Nannu Twins Vlogs. ఈరోజు పిల్లలిద్దరిని డాక్టర్స్ లాగా యాక్ట్ చేయించాం. ఈ వీడియో చూసి ఎవరు బాగా చేశారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పిల్లలిద్దరి వీడియో చూసేయండి. Please support. దయచేసి ఈ వీడియోను చివరి దాకా చూడండి. ఎవరు బాగా చేశారో కింద కామెంట్లో చెప్పండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు.
తెలపండి, నాకు తెలపండి. తెలపండి. ఇగో ఆ బొమ్మలు కావాలి. గులాబీ పిండి బండి ఒకటి నన్ను చచ్చిపోతుంది. లేకపోతే ఇంకేత అమ్మ బాబోయ్, నాకు భయం, ఇది భయం. ఇంకైతే ఏనమంటావా? ఇంకోటి ఇంకైతే ఏమంటావా? ఇయన ఇయన అలా తాత మరి ఇది అది. Five, five,
ఇప్పటి వరకు డాక్టర్ అన్ను పర్ఫార్మెన్స్ చూశారు కదా, ఇప్పుడు డాక్టర్ నన్ను పర్ఫార్మెన్స్ చూడండి. ఇద్దరు ఎవరు బాగా చేశారో చెప్పండి. ముందు ముందు మన ఛానల్లో వచ్చే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నాకు జ్వరం వచ్చింది సార్. కాలేరు కాలేరు. అమ్మ బాబోయ్, బాబాయ్ బన్ను. ఇగో ఇది ఇది నన్ను ఇది మంజు మంజూరు లేకపోతావా? వస్తా. అత్త బాటు లేకపోతావా?
Two and half years పిల్లలు ఆడుకుంటుండగా తీసిన వీడియో ఇది. ఇది మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. Thank you for watching. Please subscribe.